ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు మాజీ కర్నల్ అర్జున గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, భారత్ పాకిస్తాన్ బోర్డర్లో ఘర్షణ పూరిత వాతావరణం నెలకొనుంది. పాకిస్తాన్ మన సామాన్య పౌరుని టార్గెట్ చేసుకొని అక్కడ కాల్పులు జరుపుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇది పక్కన పెడితే నిన్న రాత్రి ఏకంగా 50 డ్రోన్లతో పాకిస్తాన్ మన దేశం మీదకి విరుచుకుపడాలని ప్రయత్నం చేస్తే మన ఆర్మీ పకడ్బందీగా దాన్ని తిప్పికొట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. మన ఆర్మీ చేసిన ప్రతిదాడుల్లో ఇప్పటికే వాళ్ళ లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ కొలాప్స్ అయిందని, కరాచీ సీపోర్ట్ పూర్తిగా కొలాప్స్ అయింది అనేటువంటి కూడా తెలుస్తూ ఉంది. మనం విజయవంతంగా పాకిస్తాన్ని ఢీ కొడతా ఉన్నాం, ప్రతిదాడిలో పాకిస్తాన్ని కొలాప్స్ చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఇంతవరకు ఘర్షణ ఆపలేదు, కాల్పులు ఆపలేదు. కాల్పుల విరమణ ఉల్లంఘన ఉల్లంఘిస్తూ బోర్డర్లో కాల్పులు జరుపుతూ ఉంది సామాన్య పౌరుణ్ణి టార్గెట్గా చేసుకొని. ఎలా చూస్తున్నారు? బోర్డర్ దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది
మనం టీవీ ప్రేక్షకులకి మన స్టాఫ్ నా నమస్కారం అండి. మనం కాస్త త్వరగా ముందుకెళ్దాం.
సార్?
ఫస్ట్ మనం ఇది స్లోగన్, ఒక స్లోగన్ తోటి ముందుకెళ్దామండి. జై భారత్ అండ్ జై జవాన్ అని చెప్పి. జై భారత్ అంటే సదా జై భారత్ అండ్ జై జవాన్.
భారత మాతాకి జై సార్, జై జవాన్.
జై భారత్ అంటే సదా భారతదేశానికి విజయాలు చేకూరాలి, అలాగే సిమిలర్లీ జవాన్ కూడా చేకూరాలి. ఓకే, అందరు జవాన్లకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ మన మీద దాడి చేస్తుంది అంటున్నారు కాబట్టి చేస్తుంది, కానీ మనం వచ్చి దానికి వచ్చి మనం ఎదురు దాడి చేస్తున్నాము. వాళ్ళ పంపించే డ్రోన్లు కానీ వాళ్ళు పంపించే మిజైల్స్ కానీ అన్ని నిర్వాహకం చేస్తున్నాము, ధ్వంసం చేస్తున్నాము. మీరు అన్నట్టుగా ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి దొరికిందో తెలియదు కదా నాకు. ప్రజల మీద వాళ్ళు అటాక్ చేయడం లేదండి. వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఇంకా సైనికులు బయటికి రాలేదు. ఓన్లీ మిజైల్స్ తోటే ప్లస్ డ్రోన్ తోటి వాళ్ళు అటాక్ చేస్తున్నారు. మన ప్రాణహాని ఇంతవరకు ఏం కలగలేదు. ఒక అన్అఫిషియల్ న్యూస్ ఏంటంటే ఒక జవాను, ఒక ఆఫీసర్ ప్లస్ వచ్చి ఒక ముగ్గురు సివిలియన్స్ చనిపోయారని చెప్పి అన్అఫిషియల్ న్యూస్ ఇంతవరకు ఎక్కడ డిక్లేర్ కాల. ఒక జవాన్ వచ్చి డిక్లేర్ అయిందంటే ఒక జవాన్ని, సో అది కూడా అఫిషియల్ గా డిక్లేర్ అయింది ఒక జవాన్ని. అక్కడ ఎల్ఓసిలో ఎలాగుందంటే మూడు ఇంపార్టెంట్ సెక్టర్లు ఉన్నాయండి అక్కడ. పూంచ్ సెక్టర్ కానీ, మీర్పూర్ సెక్టర్ కానీ, లేకపోతే జమ్మూ కానీ, ఇవన్నీ ఎల్ఓసిలో ఇలా ఉంటాయి. ఎల్ఓసిలో అక్కడ మామూలుగా ఇవి పాకిస్తాన్ అక్కడ ఉన్న ప్రాంతాలు కొండ ప్రాంతాలు కాబట్టి వాళ్ళు పైనుంచి కాలుస్తే వాళ్ళకి వచ్చి టార్గెట్ మాక్సిమం ప్రజల మీద దాడి చేసే అంతవరకు మేము ముందు మన సైనికులు వచ్చి ఎదురు తిరిగి దాడి చేస్తాం మనం. ఇన్ కేస్ ఆఫ్ వెపన్స్ ఫైరింగ్ లో. ఇది మిజైల్స్ తో దాడి చేస్తున్నారు. ఆ మిజైల్స్ వచ్చి వాళ్ళు ఎక్కడ టార్గెట్ చేస్తున్నారు వాళ్ళే ఫిక్స్ చేస్తారు, ఇండియాకి ఫిక్స్ చేస్తే పంపిస్తారు. అయినా ఏ డిఫెన్స్ కమిటీ వ్యవస్థని మనం లాహోర్లో ఉన్న ఏ డిఫెన్స్ వ్యవస్థని మనం ఆల్రెడీ దెబ్బ ఇచ్చారు. అలాంటి ఏ డిఫెన్స్ వ్యవస్థలు వాళ్ళకి చాలా ఉన్నాయి. మనకి ఇంకా వాళ్ళకు 3, ఒక 2 అంటే మనకు ఒక 10, 12 వ్యవస్థలు ఉన్నాయి మన దగ్గర. సో దాని గురించి భయపడాల్సిన పని ఏం లేదు. మన దగ్గర S-1400, sorry 400 anti missile కవిత వ్యవస్థ కానీ మన దగ్గర ఉంది. ఎలాంటి మిజైల్ సపోజ్ పాకిస్తాన్ నుంచి అలాంటివి చెప్పకూడదు.
S-400, తర్వాత INS Vikrant, తర్వాత ఈ ఆయుధాలు ప్రధానంగా.
ఐఎస్ షిప్ అండి, అది షిప్, అది కరాచీలో పోయి అది షిప్, అది వార్ షిప్, అది విక్రాంత్ వార్ షిప్ వచ్చి అక్కడ నుంచి కరాచీలో ఇక్కడ సముద్ర మార్గాన మన గుజరాత్ నుంచి వెళ్ళిపోయి అక్కడ నుంచి కరాచీలో కొన్ని వాళ్ళ పోర్ట్, సీ పోర్ట్ లో కొంచెం డ్యామేజ్ చేసాం మనం.
అవును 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 సార్, అవును అవును.
అది కూడా కొంచెం అఫీషియల్ గా పూర్తిగా వివరాలు రాలేదు మనకు. నేను చెప్పొచ్చేది ఏమంటే పాకిస్తాన్ ఎంత ప్రయత్నించినా ఎంత ఇది చేసినా పాకిస్తాన్ డ్యామేజ్ చేయడానికి చూస్తుంది. మన ప్రజలను చంపడానికి, మన సైనిక వీళ్ళని చంపడానికి ప్రయత్నిస్తుంది. సిమిలర్లీ మన ఆర్థిక వ్యవస్థ మీద వివిధ దెబ్బ కొట్టాలని చూస్తా ఉంది. వాళ్ళకి కారణం ఒకటే ఒక కారణం, 3 యుద్ధాలు మనతో పోరాడారు. 3 యుద్ధాలు వాళ్ళు జయించలేదు. వాళ్ళు చిరకాలం ఉంది కోరిక ఉంది మనతో జయించి కాకపోతే యుద్ధం చేసి కాకపోతే పోరాడాలని చెప్పేసి యుద్ధం చేసి వాళ్ళకి ఇంకో విషయం కూడా తెలుసు, యుద్ధం చేసి మనతో మన దగ్గర గెలవలేరు వాళ్ళు. అందుకే మధ్యలో ఒక టెర్రరిజం అనేది వాళ్ళు ఏర్పరచుకున్నారు. సో ఇప్పుడు బలిస్తాన్ కూడా సేమ్ అదే, వాళ్ళ మీద తిరగబడ్డారు పాకిస్తాన్ మీద. మేము సహాయం చేయం, సపోర్ట్ చేయండి. పాకిస్తాన్ చాలా వీక్ అయిపోయిందండి. ఇంకో 2 రోజుల్లో మొత్తం వ్యవస్థ అంతా వాళ్ళంతా ఖరాబ్ అయిపోతుంది. అంత డ్యామేజ్ చేస్తారు మన వాళ్ళు, మన సైనికులు అంత డ్యామేజ్ చేస్తారు వాళ్ళని. ఆ డ్యామేజ్ చేసి వాళ్ళ వ్యవస్థను మొత్తం మొత్తం మార్చేస్తారు. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ కానీ, సైనిక వర్గం, సైనిక దీంట్లో వెపన్స్ కానీ వాళ్ళు ఆల్రెడీ లాస్ అయిపోతున్నారు. ఇంక 2 రోజుల తర్వాత వాళ్ళు వచ్చి దారికి రావాల్సిందే. మనం వచ్చి మన కాలు పట్టుకోవాల్సి, శరణార్థులుగా మన కాలు పట్టుకోవాల్సిందే, లేకపోతే యూఎన్ పోయి అప్రోచ్ కావాల్సిందే. ఎలాగైనా మా దగ్గర మీటింగ్లు చేయించి ఈ యుద్ధంని విరమించండి అని చెప్పేసి. సో యుద్ధం స్టార్ట్ చేసింది వాళ్ళు, మనం కాదు. వాళ్ళకి ఎదురుదాడి చేసి వాళ్ళు చెప్పు కుక్క కాటికి చెప్పు దెబ్బ అనే దీంతో సామెత వాళ్ళకి ఎదురు తిరుగుతామండి.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు చేతగాని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఎందుకు యుద్ధాన్ని దిగుతుంది? ఇంకోవైపు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టరు బంకర్లో దాక్కున్నారని వార్తలు మనం వింటా ఉన్నాం. ఇంకోవైపు వాళ్ళ ఆర్మీ చీఫ్ను వాళ్ళ అధికారులు అరెస్ట్ చేశారన్న వార్తలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అది నిజమో కాదు ఇంకా తెలియదు. కానీ ఎందుకు ఈ పరిస్థితిలో పాకిస్తాన్ ఉన్నప్పటికీ ఒకవైపు అంతర్గత కలహాలు, ఇంకోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ చేస్తున్న పోరాటం, ఇవన్నీ వాళ్ళ దేశంలోనే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎందుకు పాకిస్తాన్ ఇంత బరితెగిస్తుంది అనుకోవాలి?
ఇదేనండి ఇంత నాకు యాక్చువల్లీ టైం లేని మూలాన నాకు కొన్ని విషయాలు మీకు చాలా ఇది చేయడం లేదు నేను.
అవును, బ్రీఫ్గా చెప్పండి సార్, బ్రీఫ్గా చెప్పండి
ఒకటి ఈ విషయంలో ఏంటంటే, ఇంత క్రితం ప్రతి ఒక్క మీడియా ముందు నేను చెప్పాను, ఇప్పటికీ ఒక 20 డిబేట్లు చేశాను ఇప్పుడు నేను ప్రస్తుతానికి. ప్రతి ఒక్క మీడియాకి ఇదే చెప్పాను నేను. ఇప్పుడు ప్రజలు, మీరు ఒక మీడియా పర్సన్స్ మీరు వచ్చి, ఎలక్ట్రానిక్ మీడియా పర్సన్స్ వచ్చి, మీరు సరైన పర్సన్స్ టు వాస్తవాలు చెప్పేవాళ్ళు అంటే ఎవరంటే మీరే. ఇందులో ఇంకొక వర్గం ఉంది, అందులో వచ్చి సోషల్ మీడియా అనే వర్గం ఉంది. ఆ వర్గం యాక్చువల్లీ ప్రజలు వచ్చి డబుల్ మైండెడ్ గా చేస్తుంది, భయభ్రాంతి చేస్తా ఉన్నారు. మీరు చెప్పినట్టు ఇక్కడ పాకిస్తాన్ జనరల్ లేదా ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఏదో సీక్రెట్ ఏరియాలోకి వెళ్ళిపోయాడు. ఇవన్నీ వాస్తవాలు అవాస్తవాలు మనం చెప్పలేమండి, మనం నిర్ధారించలేము. కానీ సోషల్ మీడియాలో ఇవన్నీ న్యూస్ వస్తున్నాయి. ఆ సోషల్ మీడియా టార్గెట్ చేసి కొన్ని ఛానల్స్ కూడా దీన్ని డిస్ప్లే చేస్తున్నారు. నేనైతే చెప్పలేనండి, I can't rule out. అతను పారిపోయాడు, అది వ్యవస్థ ముందుకు ఉంది, అది అతను పారిపోతాడు ఖచ్చితంగా. వాళ్ళు వీళ్ళు కూడా ఎవరు ఉండరు, అది ముందుకు జరుగుతుంది. ఇది వాస్తవం, అవాస్తవం కాదు. నేను చెప్పొచ్చేది ఏమంటే, మేము సైనికులు ఎలాగో అంత హోదా మాకుందో, అంత స్టేటస్ మాకుందో, మీకు కూడా సేమ్, మీరు కూడా సైనికులే. ఎలక్ట్రానిక్ మీడియా స్టాఫ్ మొత్తం టాప్ A to Z వరకు ఎలక్ట్రానిక్ మీడియా స్టాఫ్ మీరు కూడా ఒక సైనికులే. మేము అక్కడ జయిస్తాము, యుద్ధంతో పోటీ జయిస్తాం. మీరు ప్రజలు ముందుంచేది వాస్తవాలు ముందుంచుతారు. ప్రజలు వచ్చి భయభ్రాంతులు కాకుండా ఉండే వాస్తవాలు
సార్. ఒక మాట చెప్పండి, మీరు బోర్డర్లో పనిచేసి వచ్చారు కాబట్టి అడుగుతున్నాం, వాళ్ళ దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, మనం వాటిని ఎలా ఇప్పుడు వాళ్ళ దగ్గర అసలు నిజానికి భారత్ ఆయుధాలను ఎదుర్కోగల సత్తా ఉన్నటువంటి ఆయుధాలు ఉన్నాయా లేవా అసలు వాళ్ళ దగ్గర?
వాళ్ళ దగ్గర చూడండి, ఉన్నది ఎక్స్ట్రీమ్ ఆయుధం వచ్చి that is ఒక అణ్వాస్త్రం అంటారు దాన్ని. అది వాళ్ళ దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళ దగ్గర సపోజ్ ఒక 3 ఒక హాఫ్ పర్సెంట్ కాకపోతే వాట్స్ కాల్ కెపాసిటీ కొన్ని విషయాలు వచ్చి ఇప్పుడు పబ్లిక్ డొమైన్ లో చెప్పలేమండి. కొన్ని విషయాలు పబ్లిక్ డొమైన్ లో చెప్పలేము. కానీ ఇది వాస్తవం. ఏది వాస్తవం? వాళ్ళ దగ్గర సపోజ్ ఒక అణ్వాయుధం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ XYZ అని చెప్తాను నేను, పేరు తీసుకొని, ఆ XYZ వచ్చి 50% శక్తి గలది ఉందంటే అలాంటి ఆయుధమే మన దగ్గర ఉంది. అది వచ్చి 100% శక్తిని ఇచ్చే కాదు. ఇక్కడ నుంచి ఒక 4000 కిలోమీటర్ల పంపే అణ్వాయుధం మన దగ్గర ఉంది. సో నేను అంతే చెప్పగలను మీకు, ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ చేయలేను దానికి, ఎందుకంటే కొన్ని విషయాలు పబ్లిక్ డొమైన్ లో మీకు వచ్చి ముందుకు ముందు.
యా
ఓకే, సో వాళ్ళకంటే వాళ్ళ శక్తి సపోజ్ 25% మనకు 100% శక్తి మన దగ్గర ఉంది. వాళ్ళు ఎదురుపెట్టి ఎదురు తిరిగి వాళ్ళు ప్రతిదాడి చేసి, వాళ్ళ దాడికి వచ్చి ప్రతిదాడి చేసి వాళ్ళని అణచగల శక్తి మనలో ఉంది.
అది మళ్ళీ చెప్తాను, ఇది తథ్యం. ఇది పాకిస్తాన్ ఓడిపోవడం ఖాయం ఇండియాతో.
ఆల్ అవుట్ వార్ పూర్తి స్థాయి యుద్ధం కనుక స్టార్ట్ అయితే పాకిస్తాన్ ఎన్ని రోజులు మన దేశం ముందు నిలబడగలదు?
ఎన్ని రోజులు కాదండి, ఇప్పుడు ఈ వారికే, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న వారికే మీరా అణ్వాయుధాల వారి గురించి కవిత పదవి వాడకండి మీరు. అది వస్తే ప్రపంచం
అణ్వాయుధాలు వారం అంటలేదు సార్ నేను, ఆ యుద్ధం అంటలేదు. పూర్తి స్థాయి యుద్ధం భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య వస్తే పాకిస్తాన్ ఎన్ని రోజులు నిలబడగలదు భారతదేశం ముందు అనేది?
పూర్తి స్థాయి యుద్ధం అంటే మా టెర్మినాలజీ అదేనండి. పూర్తి స్థాయి యుద్ధము అంటే యూజింగ్ కవర్ the డిస్టింగ్ వెపన్స్, కొంత అణ్వాయుధాల weapons, hydrogen bombs, oxygen bombs ఇవన్నీ కంప్లీట్ యూజ్ చేయడమే అదే పూర్తి స్థాయి యుద్ధం అంటారు అనమాట.
ఓకే ఓకే,
ఇప్పుడు పార్షియల్లీ జరుగుతూ ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఇక 2 రోజులు ఆగండి. 2 రోజులు ఆగిన తర్వాత మీకే మీడియా ముందు మీకు చెప్తున్నాను కదా, ఇప్పుడే చెప్తున్నాను, కేవలం 2 రోజులు ఆగండి. వాళ్ళు వచ్చి మన కాలు పట్టుకుంటారు. ఆ దుస్థితి వాళ్ళకు ఉంది.
అంతేనా? అది అదే yes sir.
2.
Okay sir, thank you sir.
Okay అండి, నమస్కారం.